మేడ్చల్ జిల్లా ఘాట్కేసర్ పోలీస్ స్టేషన్లో స్క్రాప్ వెహికల్స్ పార్కింగ్ స్థలంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక భారీ శబ్దాలతో మంటలు రావడంతో వెంటనే అప్రమత్తమైన పోలీసులు అగ్ని ప్రమాదంలో ఓ కారు స్వల్పంగా దగ్ధమైనట్లు సమాచారం. ఫైర్ ఇంజన్ కు సమాచారం ఇచ్చిన పోలీసులు పూర్తి వివరాలు తెలియాల్సి.
ఫైర్ ఇంజన్ ఫోన్ చేయరా? బండి తలిపోతున్నాయి.
అది పాత విషయాలు అర్థం కదా.
డీజిల్ ట్యాంక్యా?